ఒకవేళ samantha గారు, అట్లాగే ఇప్పుడు మీరు సాయి పల్లవి గారి గురించి మాట్లాడారు. సో వాళ్ళిద్దరూ ఒకవేళ మీ దగ్గరకు వస్తే మీరు ఏం చేస్తారు?
ఫస్ట్ బాటా అన్న పారాగాన్ అన్న వాడతా. ఎందుకంటే నువ్వేం మాట్లాడుతున్నావు, అక్కడ హిందూ ఎవరు ముస్లిం ఎవరు అని అడిగి వాళ్ళని అక్కడ చంపేసినప్పుడు, వాళ్ళకు నీళ్లు మన దేశ ప్రభుత్వం ఆపినప్పుడు నువ్వు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తావా, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తావా? నీకు ఈ దేశం నచ్చనప్పుడు నీకు నచ్చిన దేశం వెళ్ళిపో, పాకిస్తాన్ వెళ్ళిపో. ఒళ్ళు చూపించుకొని పైసలు సంపాదించుకునే ఇండైరెక్ట్ సాఫ్ట్ ప్రాస్టిట్యూట్స్ వీళ్ళు.
ఓకే.
సో ఇట్లాంటి ప్రాస్టిట్యూట్స్ జ్ఞానం ఇస్తే ఎట్లుంటుంది?
ఈ మేడము ముందు తెలుగు నేర్చుకోవాలి. sanathanadarmam, హిందుత్వం గురించి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చే మేడం గారికి ముందు తెలుగు రాదు. దేశం కాదు మేడం, దేశం. నీళ్ళు కాదు, నీళ్ళు. వెళ్ళండి కాదు, వెళ్ళండి. ఏంటి ఇప్పుడు శంకర గారు, సారీ సుంకర గారు, మీరు చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు samantha, సాయి పల్లవి మీ దృష్టిలో ప్రాస్టిట్యూట్స్ అంటారు. సరే సరే, సాఫ్ట్ ప్రాస్టిట్యూట్స్ అన్నారు కదా, అంటే ఏంటో మరి? హార్డ్ ప్రాస్టిట్యూట్స్ అని వేరే ఉంటారా? అసలు ఈ ప్రాస్టిట్యూట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎవరెవరు ఏమేమంటారు అనేది మీకు బాగా తెలుసు అనుకుంటా బహుశా. వాస్తవానికి క్యారెక్టర్ లేకపోవడం, క్యారెక్టర్ అంటే కేవలం శరీరానికి సంబంధించింది కాదు సుమి. క్యారెక్టర్ అంటే మన వ్యక్తిత్వం, మన ఇన్నర్ పర్సనాలిటీ, అవతల వ్యక్తుల పట్ల మన దృక్పథం, అవతల మనుషుల్ని వాళ్ళ వ్యక్తిత్వాన్ని అసాసినేట్ చేసేటట్టు మాట్లాడడం ద్వారా మన క్యారెక్టర్ని మనం లూజ్ అవుతాం చూసారా, అది కూడా ప్రాస్టిట్యూషన్తో సమానమే. అండ్ ఇంకొకటి, ఈ మాటల్లో మీరు వీళ్ళు యాక్ట్ చేయడమును, వీళ్ళ పాటలు, వీళ్ళ ఐటమ్ సాంగ్స్ అవేవో మెన్షన్ చేసి అవి చూడడమును, రెడ్ లైట్ ఏరియాకి రావడమును ఒకటే అన్నారు. రెడ్ లైట్ ఏరియాకి వస్తే ఏం ఫీలింగ్ కలుగుతుందో ఈ పాటలు చూస్తే అదే కలుగుతుంది అని అన్నారు. ఈ రెడ్ లైట్ ఏరియాకి రావడం అన్నారు ఏమిటో మరి నాకు అది క్లారిటీ అర్థం కాలేదు. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందేమో చూడండి.
మీరు రెడ్ లైట్ ఏరియాకి వస్తే వాళ్ళ దగ్గర ఏమొస్తుందో ఈ పాట చూస్తే కూడా అదే వస్తుంది.
samantha మాట్లాడిన మాటల ప్రకారం నది నీళ్ళు నది తాగదు, చెట్టు పండ్లు చెట్టు తినదు అని పాకిస్తాన్కి మనం నీళ్ళు ఆపడం ఉద్దేశించి మాట్లాడారట. సాయి పల్లవి కూడా ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఆ దేశానికి దేశభక్తులుగా ఉంటారు. ఆ దేశ మిలిటరీ ఆ దేశానికి దేశభక్తులు, ఆ దేశ ప్రజలు ఆ దేశానికి దేశభక్తులు. మనకి అవతల వాళ్ళు శత్రువులు కావచ్చు, కానీ వాళ్ళకి మనం శత్రువులు. Basic logic. ప్రపంచంలో ఏ దేశమైనా పక్క దేశాన్ని శత్రువుగా చూస్తుందే కానీ తన దేశ ఆర్మీ తనకి దేశభక్తులుగా ఉంటారు, తనకి నిబద్ధతగా ఉంటారు, అంతే కదా. పాకిస్తాన్ మనకి శత్రువే, కానీ పాకిస్తాన్ వాళ్ళకి పాకిస్తాన్ శత్రువు కాదు. ఆ విషయం తెలియడానికి పెద్ద రాకెట్ సైన్స్ చదవక్కర్లేదు, బేసిక్ లాజిక్. అదే సాయి పల్లవి చెప్పింది.
మొన్న జరిగిన పెహల్గాం ఇన్సిడెంట్కి రియాక్ట్ అయ్యి మాట్లాడుతున్నప్పుడు దేశంలో అందరి రక్తం మరుగుతుంది. పెహల్గాం ఇన్సిడెంట్కి ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవుతున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. కాపాడగలిగిన వాళ్ళని కాపాడకుండా వాళ్ళ ప్రాణాలు పోయిన తర్వాత దాని మీద రాజకీయం చేస్తూ యుద్ధాలు చేసేస్తాం, మట్టు పెట్టేస్తాం, నీళ్ళు ఆపేస్తాం లాంటి ప్రకటనల వల్ల ఎవరికి లాభం అనేటువంటిది ప్రజలు ఆలోచించాలి. మెదడులో గుజ్జుంటే, కొంచెమైనా పరిజ్ఞానం ఉంటే, వివేకం ఉంటే ఆలోచించాలి, అడగాలి. అలా అడగకపోగా ఎవరైనా ప్రశ్నించి బేసిక్ లాజిక్స్ మాట్లాడితే వాళ్ళ మీద విరుచుకు పడిపోవడం ఇది ఎక్కడ దేశభక్తి? సరే, ఇదొకటే కాదు, పుల్వామా ఇన్సిడెంట్ జరిగినప్పుడు 2019లో ఈ సిఆర్పిఎఫ్ జవాన్లు ముందుగానే ప్రభుత్వాన్ని వేడుకున్నారు, మాకు ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవ్వండి అని. కానీ ఇవ్వలేదు. అందువల్ల వాళ్ళు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళడం వల్లే ఆ రోజు ప్రమాదానికి గురవడం, 40 మంది మనం సిఆర్పిఎఫ్ జవాన్లను కోల్పోవడం జరిగిందని అప్పటి జమ్మూ కాశ్మీర్ గవర్నర్ సత్యపాల్ మాలిక్ పదే పదే విమర్శించారు, చెప్పారు. ఒక గవర్నర్ స్వయంగా చెప్పారు అంటే అంతకు మించిన ఆధారాలు అవసరమా? అంటే ఏంటి, రెండు సందర్భాలని మనం ఆపగలిగి ఉండేవాళ్ళం. రెండు సందర్భాలలో మన ప్రజల్ని మనం కాపాడుకుని ఉండేవాళ్ళం. మనం కాపాడలేకపోయాం. దానికి మనం బాధ్యత వహించట్లా. ఏ ఒక్కరూ నైతికంగా దీనికి సంబంధించి రాజీనామాలు చేయాల. రక్షణ మంత్రి కానీ, హోంమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, చివరికి ఎన్ఎస్ఏ కానీ రాజీనామా చేయలేదు. వాళ్ళ మరణాల పట్ల కనీసం సింపతి చూపించలేదు. మోదీ గారు సౌదీ అరేబియా పర్యటన విరమించుకుని ఈ విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన భారతదేశానికి తిరిగి వచ్చేసారు అని అరిచి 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 నేషనల్ మీడియా గొంతులు చించుకుని మోదీ గారిని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశారని తిరిగి వచ్చేసినందుకు. ఇంతకు వచ్చి ఏం చేశారు? ఒక్క బాధిత కుటుంబానైనా పరామర్శించారా? కనీసం ఆల్ పార్టీ మీటింగ్కి ఆయన అటెండ్ అయ్యారా? మరి లేనప్పుడు ఎందుకు ఆయన ఆకాశాన్ని ఎత్తి ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంత దయనీయమైన పరిస్థితి జరిగి పక్కన అన్ని మరణాలు జరిగి ఉన్న పరిస్థితుల్లో కూడా మోదీని ఎత్తే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు గోదీ మీడియా? అక్కడ టెర్రరిస్టుల కన్నా కూడా వీళ్ళు చేసే టెర్రరిజం ఇంకా అమానవీయంగా ఉంది. Media terrorism. వాళ్ళు హిందువుల్ని అడిగి, హిందూ ముస్లిం అడిగి అడిగి మరీ కాల్చి చంపడం ఎంత దారుణమో. ఆ సంఘటన జరిగిన తర్వాత దేశంలో హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మీడియా కథనాలను ప్రసారం చేయడం, ఆ రకమైన కొన్ని ఫేక్ వీడియోలను కూడా తీసుకొచ్చి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయడం కూడా మీడియా టెర్రరిజమే. తద్వారా ఏ ఉద్దేశంతో అయితే ఈ ఉగ్రవాదులు మనల్ని విడగొట్టే ప్రయత్నం చేశారో, మన మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టి హిందూ ముస్లింగా విడగొట్టే ప్రయత్నం చేశారో, దాన్ని మన మీడియా పరోక్షంగా సమర్థిస్తోంది. వాళ్ళ లక్ష్యాల్ని సఫలీకృతం చేస్తుంది. ఇదిగో చూడండి, మీరు విడగొట్టాలనుకున్నారు, మేము విడిపోతున్నాం, మేము ప్రతిరోజు 24/7 మా దేశంలో విద్వేషాలు చెలరేగే పని మేము ఆల్రెడీ చేస్తున్నాం హిందూ ముస్లిం హిందూ ముస్లిం చేస్తూ అని చెప్పి మీడియా నిరూపిస్తోంది. వీళ్ళిద్దరూ మాట్లాడిన మాటల్లో బేసిక్ కాన్సెప్ట్ ఏంటి అంటే, అన్నిటికంటే ముందు మానవత్వం. మనం మానవత్వం మరిచి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు అనే ఉద్దేశం కాబోలు. ఎందుకంటే మతం కన్నా మానవత్వం గొప్పది. ఈ ఉగ్రవాదులకి మతం ఉండదు, ఉగ్రవాద మతం తప్ప. వాళ్ళు చేసిన పనికి సరైన యాక్షన్ సరైన రీతిలో తీసుకోవాలి. మన ప్రభుత్వం తీసుకునే నిర్ణయం సరిగా ఉండాలి తప్ప దాని పర్యవసానాలు మరో దేశంలో సాధారణ ప్రజల మీద పడకుండా ఉండేలాగా ఉంటే బాగుండు అనేటువంటి ఒక మానవత్వ కోణం. తప్పు చేసింది ఒకరు, శిక్ష అనుభవించేది మరొకరు కాకూడదు అనే ఉద్దేశంలో వాళ్ళ మాటలు చెప్పారు. టెర్రరిస్టులు చేసిన పనికి ఆ దేశ సాధారణ ప్రజలంటే మనలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు నీళ్లు లేకుండా ఇబ్బంది పడేటువంటి కాన్సెప్ట్ ఎందుకు అనేటువంటి ఒక ప్రశ్న. యుద్ధానికి సై అంటున్న మీరు ఎవరిని యుద్ధం చేయమంటున్నారు? వేరెవరో యుద్ధం చేసి వేరెవరో ప్రాణాలు అర్పించి బార్డర్లో నుంచుని 24 గంటలు మీకు రక్షణ ఇస్తూ ఉంటే ఇక్కడ కూర్చొని వాళ్ళు యుద్ధం చేయమని ఆర్డర్లు ఇస్తారా మీరు? సమంత దేశభక్తురాలు కాదు, దేశద్రోహి. సాయి పల్లవి దేశద్రోహి. మీరు దేశభక్తురాలు కాబట్టి మీరు వెళ్ళాలి. మేము యుద్ధాన్ని వ్యతిరేకించట్లేదు. పాకిస్తాన్ మీద జరగాల్సిన చర్యల్ని మేము వ్యతిరేకించడం లేదు. ఆ ఉగ్రవాదుల మీద తీసుకోవాల్సిన చర్యల్ని మేము వ్యతిరేకించడం లేదు. కానీ మీరు చేస్తున్న ఈ విద్వేషపూరితమైన మాటల్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇన్ని ప్రశ్నలు వేసే మీరు మన ప్రభుత్వానికి బాధ్యతను కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది కదా అని గుర్తు చేస్తున్నాం. తప్పు ఎవరు చేశారో వాళ్ళు శిక్షించాలి అని అంటున్నాం. తప్పు చేయని అమాయకులు శిక్షించాల్సినది ఏ ధర్మం చెప్తుంది అని ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీది దేశభక్తి అయితే మీరు పోరాడి మీ ప్రాణాలు అర్పించాలి. మీకు మేము సపోర్ట్ చేస్తున్నాం, మీ వెన్నంటి చప్పట్లు కొట్టి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం. మీరు ఇప్పుడే బయలుదేరండి, తుపాకీ పట్టుకొని మీరు బార్డర్కి వెళ్ళండి. మీరు, మీతో పాటు మీ ఫ్రెండ్స్ ఇలా మాట్లాడేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయలుదేరండి ఇప్పుడే. అంతేగాని మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం చక్కగా ఏసీ రూమ్లో 3 పూట్ల తింటూ హ్యాపీగా ఇక్కడ ఇంట్లో లగ్జరీగా కూర్చుంటే అమాయకపు పాపం, అమాయకపు సైనికులు మీకోసం ప్రాణత్యాగం చేయడానికి మీరు ఇక్కడి నుంచి మోటివేట్ చేస్తారా యుద్ధం కోసం? ఇదే దేశభక్తి. మీరు చేయండి యుద్ధం, మేము మీ వెంట ఉంటాం. మీ ప్రాణం అర్పిస్తే మీ ఫోటోకి దండేసి మీకు పరమవీర చక్ర ఇచ్చేదాకా మేము పోరాడతాం మీకోసం. మీకన్నా దేశభక్తులు మరొకరు లేరని మేము నమ్ముతున్నాం. వెళ్తారా సుంకర గారు? సో అది ఫ్రెండ్స్, ఈ మేడం గారి కామెంట్స్ని మీరు సమర్థిస్తున్నారా? ఒక మహిళ మరో మహిళ పట్ల సనాతన ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా, హిందూ ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా ఈవిడ ప్రతి వీడియోలోనూ ప్రతిసారి ఎవరో ఒకళ్ళని అది ఇది అంటూ నీచంగా మాట్లాడడం. ఈమె భాషలో ఈమెకు సమాధానం చెప్పాలంటే అలాంటి పదాల్ని నేను కూడా వాడాలి. కానీ నా కల్చర్, నా చదువు, నా సంస్కారం నాకు ఇలాంటి నీచమైన విలువలు ఇవ్వలేదు కాబట్టి ఆమె నోటికి సరిపడా పదాలతో ఆమె నేను తిట్టలేకపోయాను, తిట్టను కూడా. ఆమెకి నాకు తేడా ఉండాలి కాబట్టి. సో మీరు చెప్పండి కామెంట్స్లో, దీన్ని మీరు ఏమంటారు? ఈ రకమైన వీడియోలని, ఈ రకమైన వ్యక్తిత్వాన్ని మీరు ఏమంటారో మీ మాటల్లో చెప్పండి. ఇది ఖచ్చితంగా తప్పు అని మీరు నమ్మితే గనక, నా మాటల్ని మీరు ఏకీభవిస్తే ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి. చాలామందికి తెలియాలి నిజమైన దేశభక్తి అంటే ఏంటి, ఇలాంటి వాళ్ళ వల్ల దేశంలో జరుగుతున్న నష్టం ఏంటి, అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కుంచిత భావాలని ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్ ఈ వీడియో మ్యాక్సిమం షేర్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.